ఈరోజు నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను. దానికోసం అయితే పచ్చిమిర్చిని వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి వేగిపోయింది. దీనికోసం అయితే నేను పచ్చిమిర్చి అని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను పెసరట్లోకి నేను చట్నీ చేసుకుంటున్నాను. కాస్త పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి నేను చేసేది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను పుదీనా పచ్చడి చేసుకుంటున్నాను. దానికోసం అయితే పుదీనాని కడిగి ఒక క్లాత్లో వేసి ఇలా ఆరబెట్టుకున్నాను. నెక్స్ట్ దానికోసం పచ్చిమిర్చి వేయించి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ పల్లీలు అయితే నేను పల్లీ చట్నీ కోసం వేయించుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. సో పచ్చిమిర్చి కలర్ రావడానికి, పచ్చిమిర్చి కాదు పల్లీ పేస్ట్లో రెడ్ కలర్ రావడానికి. ఇంకా పల్లీ పేస్ట్లోకి అయితే నేను మూడు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి వేగిపోయాయి కాబట్టి తీసేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను. అలాగే పెసరట్లు దాంట్లోకి పల్లి చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ మిర్చి మాత్రం చూడండి, ఇది దోశలోకి చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను, పల్లి చట్నీ.
నెక్స్ట్ వీటిని పల్లి చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేశాను. దీనికోసం పండుమిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు వేయించుకున్నాను. సో దీన్ని పక్కకు పెట్టేస్తాను. నెక్స్ట్ అయితే టమా పుదీనా పచ్చడి కోసం పచ్చిమిర్చి వేయించుకున్నాను కదా, ఇంకా దీంట్లోకి పచ్చిమిర్చి వేయించిన దాంట్లోనే పుదీనా కూడా వేయించుతున్నాను. రైస్ వాటర్ ఇలా నాకు ఎర్లీ మార్నింగ్ కాస్త తాగడం అలవాటైంది పీజీ టైంలో. సో కాస్త ఇది వేగుతున్నప్పుడు నేనైతే టమాటోస్ అన్నీ కట్ చేసుకుంటాను. చూడండి, ఒక పావు కేజీ వరకు టమాటోస్ ఇవన్నీ కూడా మనము కట్ చేసుకోవాలి. ఇవంతా వేగేటలోపు మనమైతే కట్ చేసుకుందాం. జస్ట్ ఇలా రెండు ముక్కలు చేస్తే సరిపోతుంది. మా దగ్గర టమాటోస్ ఫార్టీ రూపీస్ కేజీ ఉంది. ఇంకా కాస్ట్ పెరుగుతాయి అనేసి అంటున్నారు. సో మీ దగ్గర ఎంత ఉంది కామెంట్ చేయండి. ఇలా చూసుకోవాలి, ఎందుకంటే అప్పుడప్పుడు పురుగులు వచ్చే ఛాన్స్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు ఈరోజు లంచ్కి? నేనైతే పుదీనా చట్నీ చేస్తున్నాను. దానికోసం అయితే పచ్చిమిర్చి వేయించి తీసేసుకున్నాను. అలాగే పుదీనాను పుదీనా వేగాలి కానీ మాడకూడదు. సో మనం దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. ఇది టమాటో. ఓకే, సో టమాటోస్ అయితే కట్ చేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి దానికోసం అయితే నేను పుదీనానైతే వేయించుకుంటున్నాను. దీనికోసం టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా కూడా ఏం కాదు. ఒక బౌల్ నిండా టమాటోస్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేగుతుంది పుదీనా. చక్కగా వేగిన తర్వాత మనమైతే దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ టమాటోస్ని రోస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పచ్చిగా ఉన్న దగ్గర ఇలా కలుపుతూ ఇవంతా ఇలా ముట్టుకొని చేతితో ఇలా అంటే స్మాష్ అవ్వాలి, అలా కలుపుకు అలా వేగనివ్వాలి. అప్పుడే పుదీనా చాలా పుదీనా పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మీలో ఎంతమందికి పుదీనా పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
చూడండి, పుదీనా వేగుతుంది. ఇలా అంటే మాడకూడదు, జస్ట్ క్రిస్పీ లాగా అలా చేతితో ఇలా అంటే స్మాష్ అంటే ఇట్లా పొడిలాగా అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఓకే, అయిపోయింది, వేగిపోయింది. నేను ఇంకా పుదీనా తీసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా పుదీనానైతే వేయించుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మనము కట్ చేసిన టమాటోస్ని వేసుకుందాం. ఈ స్టవ్ని ఎప్పటికప్పుడు నీట్గా చూసుకుంటూ ఉండాలి. ఇలా మనం వేయించుకుంటాం కదా, అవన్నీ కూడా పడుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా టమాటాని అయితే మనము మొత్తం ఉడికేలా చక్కగా వేయించుకోవాలి. కాసేపు మూత పెట్టుకుంటే మనకు ఇంకా త్వరగా ఉడికిపోతుంది. సో నేనైతే కాసేపు మూత పెడతాను.
మనకు పుదీనా చట్నీ రెడీ అవుతుంది, పెసరట్టు కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ ఇది ఇలానే వస్తుందన్నమాట. ఇది పుదీనా చట్నీ చట్నీ టమాటాస్ నేను ఉడికిస్తున్నాను. ఇలా ఉడికించుకున్న తర్వాత కాసేపు చల్లారనివ్వాలి.
హాయ్ ఫ్రెండ్స్, పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. దానికి కాంబినేషన్ పల్లీ చట్నీ కూడా పట్టేసాను. చూడండి, పల్లీ చట్నీ. ఇంకా పల్లీ చట్నీ తాలింపు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అలానే తీసుకోవచ్చు. ఆల్రెడీ అన్నీ కూడా నూనెలో వేగాయి కాబట్టి డైరెక్ట్గా మనము పల్లీ చట్నీ వేసుకొని తినచ్చు. చూడండి ఫ్రెండ్స్, పల్లీ చట్నీ పెసరట్టు రెడీ అయిపోయింది. ఇంకా తినడమే. నెక్స్ట్ పెసరట్టు వేసేసుకున్నాము. ఈరోజు ఏం టిఫిన్స్ చేస్తున్నారో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. నేనైతే ఈరోజు దోశ పెసరట్టు చేస్తున్నాను, అలాగే పుదీనా పచ్చడి. దీనికోసం అయితే నేను పచ్చిమిర్చిని వేయించేసాను, అలాగే పుదీనా కూడా వేయించేసాను. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి పుదీనా ఇలా వేయించేసుకొని పక్కకు ఉంచుకున్నాను. నెక్స్ట్ అదే అదే బౌల్లో అదే కడాయిలో కాస్త ఇంకా ఆయిల్ కాస్త వేసి నేనైతే ఇది టమాటోస్ని వేయించుకుంటున్నాను. ఇంకో దోశ వేసుకుంటున్నాను.
నేను ఒకసారి ద్వారకా తిరుమలలో తీసుకున్నాను పెసరట్టు. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా అక్కడ తప్పించి ఇంకెక్కడ కూడా అంత నాకు నచ్చలేదు. చాలా బాగుంది ద్వారకా తిరుమలలో పెసరట్టు. టమాటాస్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇంకా మనం చల్లార్చుకుందాం. పెసరట్టు కూడా వేగిపోయింది. ఇంకా పెసరట్టు అయితే అయిపోయింది. ఈ టమాటోస్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చిన తర్వాత ఇంకా ఫస్ట్ పచ్చిమిర్చి, పుదీనా, వెల్లుల్లి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, పెసరట్లు రెడీ అయిపోయాయి. మీలో ఎంతమందికి పెసరట్లు ఇష్టమో కామెంట్ చేయండి. Okay friends, thank you for watching. Please subscribe my channel.